చెల్లెనా ఈ చెల్లె నా చెల్లెలా,
అయ్యో చెల్లె నాయి చెల్లె నా చెల్లెలా
నా చెల్లె కరుణవాతి కరుణవాతి,
చెల్లె నా చెల్లె కరుణవతి కరుణవతి
మనకవ్వా లేకున్నా నా చెల్లె,
మనకవ్వలేకున్నా నా చెల్లె
మనకయ్యా లేకున్నా నా చెల్లె,
మనకయ్య లేకున్నా నా చెల్లె
మన బావ క్షత్రియ రాజు మిమ్ముల అయ్యోల సాదుకున్నాడు, నేను మిమ్ముల అవ్వోల సాదుకున్నా. చెల్లె నువ్వు నా ఇంట్లో ఉన్నట్టయితే ఆగో నిన్ను ముట్టగా పట్టగా వదిలిపెట్టడు మన బావ. ఆ నరవు లేను నాలుగు నాలుగు రకాలు అంటారు చెల్లె. బాయి ముయ్య ముకుడున్నది, చెరువు ముయ్య ముకుడున్నది, నరులోకుల నోరు ముయ్యడానికి ముకుడు లేదమ్మా.
చెల్లెలా
అవ్వలేనందుకు అయ్యలేనందుకు అటువంటి తమ్ముణ్ణి తీసుకొని వచ్చి మరదలు బావకే ఉన్నదన్న పేరు అత్తది. అవు సయ్యారు నెలలు బతికింది క్రియ కాక ఈ కలకాలం బతికింది క్రియ కాదు. నందయ్య నాలుగేళ్ళు బతికింది క్రియ, పందయ్య పదేళ్ళు బతికింది క్రియ కాదు.
ఓయమ్మా
మనకవ్వ లేకున్నా అయ్య లేకున్నా మన అవ్వగారి ఊరంటే దాపిదండి, దేశం పెద్దది, రాజ్యం పెద్దది. ఆగు మనకేంటి బంగారం అక్కడ ఉన్నది, మీకు బుద్ధి జ్ఞానం వచ్చి అటువంటి అచ్చదాకా ఇక్కడ చదువుకున్నా గాని మన తమ్ముణ్ణి తీసుకొని నా చెల్లెలా
తమ్ముని తీసుకొని నా చెల్లెలా
నువ్వు మన ఇంటికి వెళ్ళిపోవే నా చెల్లో.
మన ఇంటికి వెళ్ళిపోవే నా చెల్లు.
మన తమ్ముణ్ణి తీసుకొని మన ఇంటికి వెళ్ళిపోతును, వెళ్ళిపోలేకపోతే నువ్వు ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి మన తమ్ముణ్ణి సాది పెంచి పెద్ద అయ్యి తమ్ముణ్ణి పేరుకు ఏ కీర్తికి నువ్విక్కడ ఉంటే ఆగు నీతోటి రతి ప్రేమలు ఎందగ ఊకోడు. ఇద్దరక్క ఎల్లళ్ళు ఒక్క మోగోనికి సంసారం ఏస్తారన్న పేరు మనకత్తదమ్మా. నిన్ను అవ్వలెక్క సాదినా కరుణవ్వా,
కరణవే
అయ్యలెక్కన సాదుకున్నావు, నిన్ను పెళ్ళీడు పిల్లని చేసినావు గాని ఓ చెల్లె కరుణవతి నువ్వు నా ఇంట్లో ఉండవు. చెల్లని చెల్ల మీద పడి కన్నీళ్లు తీయంగా అదే సమయంలో బడికి వేరే పిల్లగాడు రక్తశీల రాజు సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని ఇంటికి వత్తడే. ఈ అంగ చీటి తమ్ముణ్ణి కళ్ళ చూసనా,
ఆచరి తాముని కళ్ళ దూసనా
తమ్ముడు రక్తశీల మహారాజా,
తమ్ముడు రక్తశీల మహారాజు.
అక్క ఎందుకు ఏడుతున్నావు?
ఓ తమ్ముడా రక్తశీల రాజా,
అక్క ఏమైంది అక్క?
నువ్వు బడికి పోయి ఇంటికి వచ్చి తమ్మి అక్క ఎందుకు ఏడుతానవే, నీకే బాధ కలిగింది? బావ కొట్టెనా బావ తిట్టెనా, నీకు వచ్చిన బాధ ఏంది నాకు చెప్పు అన్నవు తమ్మి.
ఏమైంది అక్క?
మన బావ వచ్చి ఆగో అటువంటి చిన్నాక కొంగు పట్టు గుంజిండంటే నా తమ్ముడు కోపంగా పోయి నా భర్తను నా అక్కని గిట్లెందుకు అన్నావు గట్లెందుకు అన్నావు అంటే నా తమ్ముని అటువంటి ప్రాణం ఎక్కడ, నా భర్త చెయ్యి ఎక్కడా? ఆగో అటువంటి నా తమ్ముడు నొచ్చి నోట మాట అంట నా భర్త కొట్టునో తిట్టునో. తమ్ముడా నన్ను ఎవరు ఏమనలే కాని తమ్మి ఆగో అటువంటి ఎన్ని రోజులకున్నా ఆగో అటువంటి ఎవరిల్లు వాళ్ళకు కావాలంటారు తమ్మి.
అక్క
ఆగో ఇంతే ఇంతే నా ఎత్తోళ్ళ చేసినా గాని తమ్మి మీరు ఎన్ని రోజులు నా ఇంటి కాడ ఉంటారు తమ్మి. ఆగో అక్కను మీ అక్కనైతే గాని బావ మీ బావ అవుతాడా? ఏ గడ్డ వచ్చినా ఏ బాధ వచ్చినా ఆగో అటువంటి ఎవరిల్లు వాళ్ళకు కావాలి, ఎల్ల ఎవరి సంసారం వాళ్ళకు కావాలంటారు తమ్మి. నిన్ను తీసి చిన్నక్క చేతులు పెడతన్నా, ఆగో చిన్నక్క చేతులు పెడతన్నా తమ్మి.
అక్క
మీరు అటువంటి సల్లంగా బతుకుండ్రి, ఎక్కడికన్నా పోయి పేరుకు రారి కీర్తికి రారి. ఆనాడు అటువంటి ఆగో మన అవ్వగారు పట్నములకెళ్ళి మిమ్మల్ని తీసుకొని రావంగ ఇంటి దస్తవేజులు ఇంటి పట్ట గాయాలు సుంకరు మల్లయ్య చేతులు పెట్టి నా తమ్మును నా చెల్లెను నా ఊరికి తీసుకుపోతన్నా. ఆగో అయ్యా పైన రాజ్యం కాపాడు, దేశం కాపాడు, నా తండ్రి వెళ్ళినట్టు రాజ్యం ఏలు అని సుంకరు మల్లయ్య చేతులు పెట్టి మిమ్మల్ని తీసుకోను నా ఇంటికి వచ్చినా మీరు మన ఇంటికన్నా మీరు వెళ్ళిపోయి
మన ఇంటి కన్నా మీరు వెళ్ళిపోయి
మీరు సల్లంగా బతుకుండ్రు, మీరు పేరుకు రారి కీర్తికి రారిరా తమ్ముడు. చెల్లె కరుణవతి నువ్వు ఆడవిల్లవు, నువ్వు కొంగు పట్టుకొని పోంగా ఆకలైతే ఇంట్లో పొంట పోతే అదే తమ్ముడు పోతే ఏంద్ర ఎద్దోలో ఉన్నావు మొద్దోలో ఉన్నావు, ఏ కూలిగా వేసుకున్నా బట్ట పొట్టకు నువ్వు జీతం ఉండి బతకవా ఏంది, ఈ అడక తినుడేందని తమ్ముని ఎడరాని మాటలు అంటారు. అదే నువ్వు ఆడవిల్లవు చెల్లే, నువ్వు కొంగు పట్టుకోని ఏ ఆవు ఇంటికి పోయినా అయ్యో పాప ఆడవిల్ల వచ్చింది అవ్వ అయ్యలేని పిల్లాటారి కమలవన్నం పెడితే ఆ కమలవన్నములకెళ్ళి తమ్మునికో బుక్క పెట్టు, నువ్వు బుక్క తిని మీరు అడకచ్చిన అన్నం తినుకుంటా మీరు ఓ రే చెల్లే బుద్ధులు జ్ఞానాలు చెప్పి తమ్ముణ్ణి తీసి చెల్లె చేతుల పెట్టేనమ్మా.
ఈ అక్క నా అక్క రావే నా అక్క
అక్కడ ఎక్కడ నాక
ఇయ నా కరుణవతి అరుణవతు
అక్కడ కారణవతి అన్నవతు
ఇయ తల్లి ప్రేమ నా కల్లా తెలవదాయే,
తల్లి ప్రేమ నాకల్లా నిలవదాయే,
బాబు ప్రేమ నా కల్లా తెలవదాయే,
బాబు ప్రేమ నాకల్లా నిలవదాయే,
అక్క నీ కాళ్ళు మొక్కుతానే నా అక్క,
తమ్ముడా
ఈగలు మొక్కుతానే నాక
ఇయ అక్క కరుణవ్వా, నిన్ను అమ్మ అని పిలిస్తేనే అక్క నాకు బుద్ధి వచ్చిన కానిచిన తమ్ముడా నీకు ఆ అమ్మను కాదు అక్క అన్నవే అక్క.
నేను పాడేదాను తమ్మి.
ఇక అక్క రావే అక్క, అక్క అరుణావతి అక్క నన్ను తీసి చిన్నక్క చేతి లోపల పెడతాను.
అకరాయక అకరణాది
అచ్చగల తీరు పుచ్చగల తీరు మీరు బతికి పేరు రారంటారు అక్క. మనకు తల్లి లేదు తల్లి లేదు, ఏ బాయిలలో పడి చచ్చిపోతే సాదుకున్న ప్రేమ సరిబాగు నింపకు పెంచుకున్న ప్రేమ పెరట గడపకంటానవే అక్క అని గిదగిద ఉరికి వచ్చి ఆ బాలుడు
గిరగిర ఉరికి వచ్చి వ్యాపారుడా
అక్క కాళ్ళు పట్టినాడు. ఓ దేవుడా,
అక్కగల పట్టినాడే ఓ దేవుడా
అక్కరా ఎర్రవాతి ఎర్రవాతి
అక్కడ ఎర్రవాది ఎర్రవాది.
కలకల కలకల కన్నీరు తీసినాడు. ఆ తమ్ముని తీసి ఏనాడు అక్క చేతి లోపల పెట్టి ఇంటి రెండు తలుపులు తీసి ఏనాడు ఇల్లెల్ల దొబ్బుతున్నదే అవ్వ.
తమ్ముడా మీరు ఇంటి ముందుకెళ్ళి పోతే అందరు చూస్తారు, మన బావ ఇట్లా చూస్తే మిమ్మల్ని ఓనియడని తమ్ముని మీద చెల్లె మీద పడి కన్నీళ్ళు తీసి ఇంటి వెనక తలుపులు తీసి ఇంటి వెనకకి వెళ్ళి రోడ్డుకి వెళ్ళిపోమ్మని ఎల్లగొడుతున్నదమ్మా.
ఆనాడు పొమ్మని సాగదోలినప్పుడు సరే అక్క ఇలా తమ్ముడు తప్ప నాకెవరు, నాకు తప్ప తమ్ముడు ఎవరు ఉన్నారని ఆ తమ్మిని రెక్క పట్టుకుని తన ధనమంట చూసినావా, మహారాజా మేము వెళ్ళిపోదామని ఒకల రేఖ ఒకల పట్టుకున్నారే అమ్మా. తమ్ముడా మనకి ఎవరుండేపటికి ఎవరింటికి పోదుమురా, చూడ చుట్టాలు పాడబలగ మనకెవరు లేకపాయరా. ఇవాళ గుల్లెడు ఏ గుళ్ళను నవమాసాలు మోసి అవ్వా, నవమాసాలు మోసి మమ్మల నువ్వు కన్నవు, మా కట్టం నువ్వేవు చూతివే అవ్వా, మా బాధలు నువ్వేవు చూతివని ఆ తమ్మిని రెక్క పట్టుకొని నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిన దూరమా, బువ్వ పెట్టి నన్ను భుజాగించిన తల్లి లాలలకు దూరమా,
మసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
దూరమా, బువ్వ పెట్టి నన్ను భుజాగి నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిన దూరమా, బువ్వ పెట్టి నన్ను భుజాగించిన తల్లి లాలలకు దూరమా.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నాన్న ఉన్నడమ్మా ఎదలో పాలు ఇవ్వగలడా, నాకు కన్న తండ్రి అయినా నాకు జోల పాడగలడా. ఓ అమ్మా నా తల్లి నీ జోల పాటలేక కంటికి కులికే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నీరే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
లేత గుండెలో నా తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావా. అమ్మా తిరిగి రాని తిరునాళ్ళకెళ్ళ మమ్మ ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా. ఓ అమ్మ నా తల్లి, నీ జోల పాటలేక కంటికి కులికే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
ఆ కంటికి కులికే రాదమ్మా, రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అరడే తల్లి ఎంత నోమే ఆ బ్రహ్మ ఎడల రాసే, రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపి వాడమ్మా. నవమా
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అలనాడు తమ్మిని రెక్క పట్టుకుని వత్తంటే వత్తంటే చూసిన ఎర్రటి ఎండల కొరని సన్న కడుపు కన్నం లేదు, కంటికి సుఖము లేక బాయనా. అబ్బబ్బా మీద ఎండ కొట్టబడ్డ కింద ధరణి కాలబడ్డే. ఆనాడు చూసిన బుక్కెడు అంద అన్నం తినోళ్ళు కాక ఇప్పటికప్పుడు చూసిన ఏ మనిషికైనా అన్నమే నున్నదనం సవరే సక్కదనం అన్నారు. అన్నము లేకపోతే కూతురు, బట్ట లేకపోతే బాంచి రూపు, సవర లేకపోతే ఆడవాళ్ళకి సన్నాసి రూపు అన్నారు. ఆ అత్తంటే వత్తంటే ఆ ఘోరమైన అడవులకి వెళ్ళి వత్తంటే తమ్ముడు రక్తశీల మారాదు, అక్క నాకు ఆకలి అవుతుంది, అక్క నాకు బుక్కెడు అన్నం లేకపోతే నా ప్రాణం పోతాని కంటికి పుట్టెడు కన్నీళ్ళు తీయబడ్డ కదరా.
ఆ ఆ ఆ ఆ
అమ్మా అది నారాయణుడా నారాయణ, అయ్యో తమ్మి నా తమ్మి నా తమ్ముడా,
అక్క,
నీకు ఆకలైతుంద తమ్మి నా తమ్ముడు.
అవునక్క,
తమ్ముడా అవ్వ ప్రాణమైన కాంచెలు ఒక్కనాడు మనకు ఆకలన్న మాట మనకు తెలియకుండా మన పెద్దాక మనం మమ్మల్ని దాదుకున్నది. ఇవాళ నీది ఆకలైన గడపన్న ఒకవేళ అన్నం లేకపోతే నీ ప్రాణం పోతుంది అన్నవురా తమ్ముడా.
అవునక్క,
ఇక నీ ప్రాణం పోయినాక నా తమ్ముడా,
నీ ప్రాణం పోయినాక నా తమ్ముడు,
తమ్మి నీ నుండి ఎందుకురా నా తమ్ముడా.
నేనుండి అందుకురా నా తమ్ముడా,
అవ్వ తోడ పుట్టిన తోడే అవ్వలారా,
దూరం ఉండిన తోడే అమరాలు,
అవ్వ తొంభై వేళవైనా కలాలా,
తొంభై వేలైన అక్కలారా,
అయ్యా తోడల్లగాన రాదే అవ్వలారా.
తోడల్లగాని రాదే అమలాలు,
ఒరి తమ్ముడా,
అక్క,
ఇవాళ నువ్వు ఆకలైతుందని మాట్లాడతాను, ఏ అవ్వ కాళ్ళన్న మొక్కి నేను బుక్కెడు అన్నం తీసుగా నిన్ను దాదుకుంటా అని ఆ తమ్మిని ఆ చోట కూర్చుండబెట్టి ఆ ఊరాన ఊరు మందిని కల్లార చూసింది.
అక్క,
ఇప్పటికప్పటికన్నా రవ్వలార ఏ మనిషికైనా లంగ పేరు దొంగ పేరు పాడన్నారు. అడక తింటే నాకేమన్నా నామకిందని ఓ అవ్వలారా మేము రాజుల ఇళ్ళల్లో పుట్టి బుచ్చగల్ల ఉదారం వచ్చిందని అవ్వ జోడించి దండంబు పెట్టినాదా,
తోడించి దండము పెట్టినారా,
అయ్యా జోడించి దండం వల్ల పెట్టినాదా.
అవ్వలాల రాజులు ఇళ్ళ పుట్టి బుచ్చగల్ల అవతారం వచ్చింది. అవ్వలేని పిల్లలం బాపు లేని పిల్లలం మాకు రాజ్యం ఉన్న దేశం ఉన్న మాకు ఆకలైన కడపని కలకల కల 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 కన్నీరు తీసుకుంటా ఊరాన ఊరు మందికి జోడించి దండం పెట్టి కొంగు బుచ్చమని కాబట్టి కదరా ఆ బిడ్డ కరుణావతి దేవి ఓయమ్మలారా అయ్యయ్యో రామ అయ్యో they Raghurama
అయ్యయ్యో రామ అయ్యో దేవ రామ,
అయ్యయ్యో రామ అయ్యో they Raghurama
అయ్యయ్యో రామ అయ్యో దేవ రామ.
తల్లింతానో మిందో బ్రహ్మెందా రాసిండో
తల్లిదండ్రుల మీద బ్రహ్మట రాసిండ,
తల్లింతానో మిందో బ్రహ్మెందా రాసిండో
తల్లిదండ్రుల మీద బ్రహ్మట రాసిండ.
బ్రహ్మ రాధకుమారు గీతలే కాబాయే
మరత కుమారు గీతలే కాపాయే.
అయ్యా ఎన్ని పూజలు చేసి నాయవారనగందో
ఎన్ని పూజలు చేసి నాయమానని కదా,
ఎన్ని నోములు నోమి నాయవారనగందో
ఎన్ని రాములను వినాయమానని కదా.
కాని కాకల బాలే అమ్మా అయ్యయ్యో రామ వే రాఘవ రామ
కాని కాకుల పాలయమ్మ రామవే రాఘవ రామ.
అవ్వా ఎవరు చేసిన పాపం మా ఎంట పడ్డాదా
ఎవరు చేసిన పాపం నాయండబడ్డారు,
ఎవరు చేసిన పాపం మా ఎంట పడ్డాదా
ఎవరు చేసిన పాపం నాయండబడ్డారు.
అవ్వలేని పిల్లలు బాబు లేని బిడ్డను
అవలేని పిల్లలము బాబులేని బిడ్డను
అచ్చగల్ల తీరునవ్వా రామ వే రాఘవ రామ.
అవలేని బిడ్డనమ్మా రామవే రాఘవ రామ.
అచ్చగల్ల తీరు పుచ్చగల్ల తీరు ఏనాడు ఊళ్ళో ప్రజల దండం పెట్టుకుంటే దానం అడుగుతాను ధరం అడుగుతాం కా బిడ్డ కరణవ్వా మా బావ వట్టవా రామవే రాఘవ రామ.
ఏ పాపం చేసినమా అమ్మా రామవే రాఘవ రామ.
అయ్యో అయ్యో అని ఓ అవ్వ వంద దానము చేసి
అయ్యో ని బాబా అందదానము చేసే,
అయ్యో అని ఓ అవ్వ వంద దానము చేసి
అయ్యో ని బాబా అందదానము చేసే,
పాపమని గా తల్లి ఇరవై దానం చేసి
పాపానిగా తల్లి ఇరవై దానము చేసే.
మన ఏమి రాతాలే తమ్మి. మనిషి పది రూపాయలు అయిపోయినారు కూల పోతలేర్రా.
ఏ పాపము చేసిన మా తమ్మి రామ రాఘవ రామ.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుచుకుంటే ఏడుచుకుంటే ఏనాడు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టిన కారణాల పుట్ట కంచెల్ల మర్రి మర్రి కిందికి ఏనాడు తమ్ముడు తీసుకొని వచ్చి మొదలకు తలాపు పెట్టి చెట్టు కింద వండుకుంటున్నారు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు. వీళ్ళ సంగతి మీ చోట ఉండని. మరి ఇక్కడికి దగ్గర ఏ ఊరయ్యా? మలయాళ నగరాన్ని పరిపాలన చేసేవాడు మలయాళ మహారాజు. మలయాళ మహారాజు భార్య మల్లికదేవి. వాళ్ళు కన్న బిడ్డ మమతరాని. మూడు వందల రాజ్యం పోయింది, దేశం పోయింది, ఎండి పోయింది, బంగారం పోయింది. ఈ
అటువంటి మలయాళ నగరంలోన మలయాళ రాజు మల్లికాదేవి వాళ్ళ కడుపులో పుట్టింది ఒకగాను ఒక బిడ్డ, బిడ్డ మమత రాణి. ఆ బిడ్డను తీసుకొని ఓడు వంజంలోని రాజ్యం పోది దేశం పోది అటువంటి బిడ్డను తీసుకొని కట్టుబట్టలతోటి ఊళ్ళ మీద అత్తల్లమ్మ. ఉందామంటే ఇల్లు లేదు, తిందామంట కంచం లేదు, పడుకుందామంట మంచం లేదు. అయ్యో అయ్యో భగవంత రా రాఘవ రామచంద్ర అని బిడ్డను తీసుకొని ఎటువంటి భార్య భర్తలు రాను రాను ఊళ్ళు దాటి అద్దోన పడి విలబడి వస్తున్నారమ్మ. నర్ర జంగలి కూరపడివి కోటవంటి కోట్లాడ జంగలి, మారు పెద్ద పుల్లకు మాట్లాడ జంగలి, కోరు పెద్ద పుల్లకు కోట్లాడ జంగలి, గడ్డి పొడుగు చెట్టు, చెట్టు పొడుగు గడ్డి పోరా ఆ భార్య భర్తలు అడవిలో పడి వస్తుంటే వాళ్ళు వచ్చేడు తవ్వలోన అది అటువంటి చూడు. మరి ఆ చిన్నక్క కరుణవతి తమ్ముడు రక్తశీల రాజు ఆ చెడి చెట్టు కింద పడుకున్నారు. అటువంటి నెరివడి కురవడి చెట్టు కింద పడుకున్నారా? ఆ ఉద్వాను చెట్టు కింద పడుకున్నప్పుడు ఆ చెట్టు బందుకు మర్రి చెట్టు, మరి అటువంటి ఆ ఉడల మర్రి, ఆ మర్రి చెట్టు కిందికి వచ్చిండ్రు వాళ్ళు. అటువంటి భార్య భర్తలు బిడ్డను తీసుకొని మన జన్మ ఉండేందుకు మనం ఒక్కప్పుడు రెడ్డీసులమే కానీ ఇప్పుడు బుడ్డీసులం అయిపోయాం. రాజ్యం పోయింది, దేశం పోయింది. మనం ఈ మర్రివుడులకు తల్లి ముగ్గురం ఉరిపెట్టుకొని చచ్చిపోదామని తల్లి ముగ్గురు ఆ మర్రివుడులకు ఉరిపెట్టుకొని కిందికి ఇయ్యాలని పడ్డరు. ఇక ప్రారంభమయ్యే సమయం అవుతుంది, గుట్టికలు ఎత్తాన్రు. అదే సమయంలో పండుకున్న కర్ణవతి దిగ్గు వంటలు ఎచ్చుకూర్చుని తెలివికి వచ్చింది. చూసేవరకల్లా వాళ్ళు కిందికి వెళ్ళబడ్డరు. గిద గిద ఉరికి వచ్చి వాళ్ళ ఉర్లు తెంపుతుంది కర్ణవ్వ. ఉర్లు తెంపే వరకు చెట్టు మీదకెళ్ళి తాడి పండు కింద పడ్డట్టు కింద పడ్డట్టు ఓ రాఘవా
అప్పుడు మలయాళ మహారాజు మల్లికదేవి కళ్ళ చూసింది. అయ్యో తల్లి, ఈ అడవి లోపల మేము ఉరి పెట్టుకోవడం పోను పోతే మా ప్రాణం కాపాడినావు. ఈ అడవి లోపల ఊరు లేదు పని లేదు, నీ ఊరెక్కడ పల్లె ఎక్కడ తల్లి, మా ప్రాణం తీసుకుంటే మేము కాపాడినావా అని దండం పెట్టిండు.
అయ్యా
అవును, సత్యగోళ్ళు ఎందుకు బతికిచ్చిన వంటలు?
ఆ
అయ్యా మీ ప్రాణం పోయటంలో మిమ్మల్ని ఎందుకు బ్రతికిచ్చినావు?
ఆ ఆ ఆ ఆ
మీది ఏ ఊరు ఏ పల్లె అన్నారు. అయ్యా మరి మీది మలయాళ నగరం, మీ పేరు మలయాళ రాజు, మీ భార్య మల్లికదేవి, మీ మటవంటి మీ కడుపులో పుట్టిన బిడ్డ మమత రాణి, మీ పేర్లు ఇవి ఉన్నాయా?
ఆ అవును ఆ ఆ
అయ్యా రోలు పోయి ఆట మధ్యలో చెప్పిందట.
ఏమని
రోలు పోయి మధ్యలో చెప్తే మధ్య మధ్యలో అన్నదాడు కదంటే, ఓ రోలుని నువ్వు ఒక్క దిక్కే దంచుతారు కానీ నన్ను రెండు దిక్కులు దంచుతారని మళ్ళీ మధ్యలో రోలుకు చెప్పుకున్నదట. మాకే గింత కష్టం వచ్చిందంటే మాకంటే ఏడు ఇమ్మలు ఎక్కువ మీకు గంత కష్టం వచ్చిందా? మాది ఏ ఊరో కాదు, ఇక్కడికి దగ్గర సుందరశీల నగరం. మా తండ్రి సుందరశీల రాజు, నా తల్లి సుందరదేవి, మా కర్ణవతి, నా పేరు కర్ణవతి. మేమిద్దరం ఒకేళ్లలో ఉండంగా నా తల్లిదండ్రి అటువంటి కొడుకు నన్ను పుయ్యలు ఎత్తి ఆనాడు మా తమ్ముడు పుట్టిన మూడు నెలలకు మా తల్లిదండ్రి కాలం చేసిండ్రు. మా కాళ్ళ మీద చేసి మా చేతుల్లో పెట్టి చచ్చిపోతే వాళ్ళని దాన ధర్మం చేసుకొని ధర్మంగా దా అటువంటి దానం చేసుకొని దానం చేసుకొని నా అవ్వగారి పట్నంలో నా తమ్మును నా శరణు పెంచి పెద్ద ఎత్తంటే పట్నం మీది ప్రజలు నా భర్తను అటువంటి ఒక మా బావను కనుకనేమి ఆ ఒక్క మాట అన్నందుకు మా బావ నా బా మా అక్కను లొల్లిపెట్టాల వాళ్ళ ఇంటికి తీసుకొని పోవంగా మమ్మల్ని తీసుకొని వాళ్ళ పట్నం తీసుకుపోయినరు. మమ్మల్ని తీసుకొని వాళ్ళ పట్నం పోతే అక్కడ నా నేను పెరిగి పెద్ద పెరిగినాక మరి నా అందసందం చూడలేక నా బావ నా కొంగు పట్టి విగ్గుమొగ్గులు ఆడొచ్చిండు. ఓ మరదలా, కవి కళాన్ని మరచిన, కోగిల గానాన్ని మరచిన, నెమలు నాట్యం మరచిన, నువ్వు నన్ను మరచినా నేను నిన్ను మరచిన, నువ్వు నన్ను మరచినా నేను నిన్ను మరచి ఉండలేనమ్మా మరదలా కరుణవతి. నీ అక్కకు పిల్లలు లేరు, నువ్వు అటువంటి ప్రేమతోటి భ్రమతోటి ఉన్నావు. నచ్చిన మోగోడు గిచ్చిన చాలు, కాయిసిగల్ల మొగోడు కన్నుగొట్టిన చాలు, మనసుల పడ్డ మొగోడు మందిల కనబడ్డ చాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన చాలు, ఓ మరదలా కరుణవతి అని చెప్పి బురదల పడ్డ పందిలో నా వీధి కురికి వచ్చిండు.
ఇంజనే సీతారాయణ. ఆ
నా వీధి కురికి వచ్చిన వాళ్ళు అయ్యో భగవంతా బావా నీ కాళ్ళు మొక్కుతాను, నేను కాళ్ళ వినబడ్డా.
ఆ ఆ
నా అక్క వచ్చింది అంతల్నే, ఇక నా అక్క వచ్చి విడిపించింది.
ఆ
ఇది న్యాయం కదని చెప్పి ఏదో సమాధానం చెప్పి నా భర్తను వెళ్ళగొట్టి మా బావని వెళ్ళగొట్టింది. మా బావను కచ్చిరి కాడికి వెళ్ళగొట్టి ఇక నా తమ్ముని తీసి నా చేతిలో పెట్టి
ఏంటి ఓ మనిషి
ఆ
చెల్లె చెల్లె మనూరికి వెళ్ళిపోయి అక్కడ బతుకు, నువ్వు ఇక్కడ ఉంటే ఇద్దరక్క ఏళ్ళను ఒక్క మొగునికి సంసారం చేస్తారని పేరు మరి అటువంటి లోకం అనుకుంటది. నువ్వు ఇక్కడ ఉండకు చెల్లె అని నా తమ్మును నా చేతిలో పెట్టి ఇల్లు కొడితే నా తమ్ముని తీసుకొని అడవిలోకి వెళ్ళి వస్తాను నాయనా.
ఆనాడు మా అక్క బావపట్నం ఇంటి దస్తవేదులు ఇంటి పట్ల కాగితాలు సుంకర మల్లయ్య చేతులు పెట్టి మా బావపట్నం పోయినము. మీరు కూడా ముగ్గురు, మేము ఇద్దరము కూడా ఐదుగురం మా పట్నం మనం వెళ్ళిపోతే మనం ఐదుగురం బతకవచ్చు నానా, వెళ్ళిపోదాం రమ్మని వాళ్ళ కండ్ల నీళ్లు తుడిచి వాళ్ళ ముగ్గురు తీసుకొని తమ్ముణ్ణి తీసుకొని ఆగు అటువంటి వాళ్ళ పట్నము సుందరశీల నగురము.